ఆపరేషన్ సిందూర్ సందర్భంగా భారత్ పైకి పాకిస్తాన్ పంపిన డ్రోన్లను తుర్కియే సరఫరా చేసిందని తెలియడంతో దేశ ప్రజలు మండిపడుతున్నారు. రెండేళ్ల కింద తుర్కియేలో భూకంపం వచ్చినప్పుడు ముందుగా భారత్ సాయం చేసినా తుర్కియేకు కనీస కృతజ్ఞత లేదని దుయ్యబడుతున్నారు. ఈ క్రమంలోనే తుర్కియే నుంచి వచ్చే వస్తువులను బ్యాన్ చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది. మహారాష్ట్రలోని పుణేలో వ్యాపారులు తుర్కియే యాపిల్స్ ను బహిష్కరించారు. పాకిస్తాన్కు సాయం చేసిన తుర్కియే పండ్లను విక్రయించబోమని తేల్చి చెప్పారు.
ఆపరేషన్ సిందూర్ సమయంలో పాకిస్తాన్కు తుర్కియే అనుకూలంగా వ్యవహరించడంపై దేశ ప్రజలు మండిపడుతున్నారు. రెండేళ్ల కింద తుర్కియేలో భూకంపం వచ్చినప్పుడు తొలుత సాయం చేసిన భారత్ను తుర్కియే మరిచిందని దుయ్యబడుతున్నారు. ఈ క్రమంలోనే ఎర్డోగాన్ ప్రభుత్వం తీరుపై మన దేశంలో తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి. బాయ్కాట్ తుర్కియే పేరుతో సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం జరిగింది. తాజాగా బ్యాన్ తుర్కియే అంటూ పలువురు వ్యాపారులు కూడా తుర్కియే నుంచి దిగుమతి అయ్యే వస్తువులను విక్రయించేందుకు నిరాకరిస్తున్నారు. మహారాష్ట్ర పూణేలో వ్యాపారులు కూడా తుర్కియే యాపిల్ను బహిష్కరిస్తున్నట్లు నిర్ణయం తీసుకున్నారు. స్థానికులు కూడా ఇతర ప్రదేశాల నుంచి దిగుమతి అయ్యే పండ్లను తీసుకుంటున్నారు. పాక్కు డ్రోన్లను ఇచ్చి సాయం చేసిన తుర్కియే యాపిల్స్ ను విక్రయించమని వ్యాపారులు తేల్చి చెబుతున్నారు.
इंडिया खाली टेररिस्ट के टेररिज्म के खिलाफ था पाकिस्तान की तरफ, तो उसके लिए बीच में Turkey का आने का कोई मतलब नहीं था। तब भी उन्होंने Turkey ने सपोर्ट किया, उन्होंने ड्रोन दिए, ड्रोन अटैक हो गया। तो हम लोगों ने आ, मतलब ये सोचा कि कुछ तो भी देशभक्ति के ऊपर कुछ तो भी करेंगे। तो जो रिटेल कस्टमर है, जो छोटा कस्टमर है, उसने वही आ, मतलब वो लोगों को बोल रहा है कि मेरे को Turkey का एप्पल नहीं चाहिए। तो हमने सोचा यार ये रिटेल कस्टमर बैन कर रहा है, बायकॉट कर रहा है, तो अपन भी करेंगे।
పుణే మార్కెట్లో తుర్కియే యాపిళ్ల సీజన్ టర్నోవర్ దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. దీంతో వ్యాపారుల తాజా నిర్ణయం పండ్ల మార్కెట్లపై తీవ్ర ప్రభావాన్ని చూపనున్నట్లు తెలుస్తోంది. వర్తకులు మాత్రం దీన్ని ఆర్థిక నిర్ణయంగా మాత్రమే కాకుండా ప్రభుత్వానికి, సాయుధ బలగాలకు సంఘీభావంగా చూస్తున్నామని పేర్కొంటున్నారు. యాపిళ్లను తుర్కియే నుంచి దిగుమతి చేసుకునే బదులు హిమాచల్, ఉత్తరాఖండ్, ఇరాన్ ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేస్తున్నామని చెబుతున్నారు. మరోవైపు హిమాచల్ ప్రదేశ్కు చెందిన కాంగ్రెస్ నేత కుల్దీప్ సింగ్ రాథోడ్ కూడా తుర్కియే తీరుపై ఇటీవల తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రెండు వేల ఇరవై మూడులో భీకర భూకంప సమయంలో ఆపరేషన్ దోస్త్ ద్వారా భారత్ ఆ దేశానికి ఎంతో సాయం చేసిందని, అయినప్పటికీ ఆ దేశం దౌత్య ద్రోహానికి పాల్పడిందని ఆరోపించారు. ఈ సందర్భంగా తుర్కియే దిగుమతులపై నిషేధం విధించాలని డిమాండ్ చేశారు.